అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమంటే మిరప గురించి ఒక వీడియో అనేది చేస్తున్నాము. ఎందుకంటే మనకి అన్ని పంటల్లో కూడా మిరప కూడా ఒక ప్రధానమైన పంటే. ఎక్కువ వచ్చి మిరప వచ్చి మన భారతదేశంలో కూడా బాగా పండిస్తారు, అన్ని రాష్ట్రాల్లో కూడా. మరి తర్వాత వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాలో ఎక్కువ పండిస్తారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా ఎక్కువ పండిస్తారు. మన గుంటూరు జిల్లాలో అయితే అన్ని ప్రాంతాల్లో కూడా పండిస్తారు. అదేవిధంగా మనం ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే మార్కాపురం కానీ, అదేవిధంగా ఎర్రగొండపాలెము, తర్వాత అన్ని ఇతర మండలాల్లో కూడా పండిస్తారు. తర్వాత ఈ మిరపకి ఈ ఫస్ట్ నుంచి చివరి వరకు ఏ సమస్యలు వస్తాయి అని మనం చూసుకున్నట్లయితే, మనము మిరప నాటినప్పుడు మనం మొదలు అనేది పాసిపోతూ ఉంటాయి, కాండం తెగులు అంటాము, అదేవిధంగా కుళ్ళు తెగులు అంటాము. దీనికంతా కూడా ఇలాంటి తెగులు వస్తూ ఉంటాయి. తర్వాత చెట్టు నాటినాక చెట్టు మంచి ఎదుగుదల రావాలి, బెట్టకు తట్టుకోకుండా ఇలాంటి చర్యలన్నీ మనం తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా దీనికి చెట్టు బాగా రావాలంటే ఇసాబిన్ అనేది వస్తుంది ఆ మందు. అది డ్రించింగ్ అయినా చేసుకోవచ్చు, స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. అదేవిధంగా మొదలు పాసిపోకుండా రెడోమిల్ గోల్డ్ అనేది ఉంటుంది. అది డ్రిప్లు అయినా వదులుకోవచ్చు, అదేవిధంగా మొదలు కాడు పోసుకొని అయినా పోసుకోవచ్చు, లేదా స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. ఇవి చేసుకున్నట్లయితే మీకు అదే అన్నిటికీ పనిచేస్తుంది. అదేవిధంగా మీకు అక్కడక్కడ దోమ కానీ త్రిప్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కంట్రోల్ చేసుకోవాలంటే అక్తారా అని వస్తుంది, లేకపోతే క్యాప్ కడీస్ అని వస్తుంది, లేకపోతే ఇతర కంపెనీల్లో అయితే మీకు ఇమిడాక్లోర్పైడ్ అనేది ఉంటుంది. ఇమిడాక్లోర్పైడ్ అయినా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఆ స్టేజ్లో వచ్చేది దోమ కానీ త్రిప్స్ కానీ అవన్నీ మీకు ఎర్లీ స్టేజ్లో వచ్చేవన్నీ కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకి 1 మంత్ క్రాప్కి మనం చూసుకున్నట్లయితే మనకు అక్కడక్కడ పూత కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనము పూత ఈ విధంగా పూత కూడా వస్తూ ఉంటుంది 1 మంత్ క్రాప్కి అయితే. అప్పుడైతే మనం ఏం వాడుకోవాలో ఇవన్నీ చూసుకున్నట్లయితే చూడాలా. ఇప్పుడు చూడండి, మనం మిరపకు కూడా ఎక్కువ బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. చూడండి, ఇలాంటి త్రిప్స్కి చక్కటి మందులు అయితే మార్కెట్లో చాలా వరకు ఉన్నాయి. మనకి సింజెంట్లు అయితే మీకు మంచి మందు అయితే సిమోడిస్ ఉంది బ్లాక్ త్రిప్స్కి, అదేవిధంగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మిరపకి అనేది బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువ డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఒకసారి సిమోడిస్ వాడుకోవాల్సిందిగా చెప్తున్నాం. త్రిప్స్ అనేది ఎక్కువ వస్తుంది, అదేవిధంగా నల్లి కూడా ఎక్కువ వస్తుంది మిరపలో. అదేవిధంగా మీకు తెగుళ్ళు మనం చూసుకున్నట్లయితే కాయలు కాయ మీద నల్లగా వచ్చి వస్తూ ఉంటుంది.
దానికి వచ్చి మీకు ఎక్కువ దానికి అమిస్టా టాప్ కానీ ఇతర మందులు అయితే అజిస్ట్రోబిను, టెప్కోకొంజాలు ఇట్లా కాంబినేషన్లు ఉంటాయి, అవి కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా మీకు కాయ చూడండి, కాయ కూడా ఇట్లా సొట్టతనంగా కూడా వస్తూ ఉంటుంది. చూడండి, కాయ ఇట్లా సొట్టగా వస్తూ ఉంటుంది. ఇది కూడా బోరాన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇట్లా బోరాన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. మనం అదేవిధంగా బోరాను మ్యాక్స్ కూడా వదులుకోవాలి. అదేవిధంగా మనకి బూడి తెగులు కూడా వస్తూ ఉంటుంది. ఎక్కువ భాగం బూడి తెగులు, లీఫ్ స్పాట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే లీఫ్ స్పాట్స్కి అలాగే బూడి తెగులకి కొత్త మందులు వచ్చినాయి. ఒకసారి వాడుకోండి. ఎందుకంటే మిరప అనేది ప్రధానమైన పంట కాబట్టి తెగులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఒకసారి చూసుకోండి. మీకు త్రిప్స్ అటాక్ అయితే ఈ విధంగా ఇట్లా ముడత వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఏ విధంగా త్రిప్స్ చూడు ఏ విధంగా నాకుతున్నాయో చూడండి. త్రిప్స్, నల్లి, ఎర్రనల్లి, తామర పురుగు రెండు అటాక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఆకంతా ఇట్లా ముడుచుకుపోతూ ఉంటుంది. ఇదంతా బాగా నాకేసింది చూడండి. ఎర్రనల్లి త్రిప్స్ నాకేస్తే ఈ విధంగా ఆకులంతా ఈ విధంగా ఆకులు ముడుచుకుపోతూ ఉంటాయి. ముడత ఈ విధంగా ఉంటుంది. ఈ తోట దగ్గర దగ్గర మనకి 4 ఎకరాలు ఉంటుంది. ఈ 4 ఎకరాల్లో కూడా మనకి ఎక్కువ భాగం మనం గమనించింది ఏమంటే మీకు త్రిప్స్ కానీ అదేవిధంగా మనకి నల్లి కానీ ఎక్కువ ఉంది. దీంట్లో బూడి తెగులు అనేది కొద్దిగా తక్కువే ఉంది. కొద్దిగా మీరు తెగులుకు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈసారి కొద్దిగా క్రాప్ కూడా కొంచెం తగ్గింది, రేటు కూడా తక్కువే ఉంది. అందుకోసం ఒకసారి మీరు ఇది ఎక్కువ వచ్చి మిరపలో వచ్చేది రసం పీల్చే పురుగులు, అదేవిధంగా నల్లి, త్రిప్స్ అనేది ఎక్కువ వస్తాయి. దాన్ని కంట్రోల్ చేసుకోవాలా. అదేవిధంగా తెగులు కల్లా మనం చూసుకున్నట్లయితే బూడి తెగులు, కాయ మీద తెగులు అంటాము, అక్కడక్కడ కాయ కుళ్ళేది. తర్వాత వచ్చి త్రిప్స్ ఇవే ఎక్కువ వస్తూ ఉంటాయి. బ్లాక్ స్పీడ్స్ ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలని కోరుచుంటాం. ఓకే, thank you అన్న.